అందరికీ నమస్కారం. మన మంగళగిరి ప్రీమియర్ లీగ్ సీజన్ ఫోర్ అతి త్వరలో ప్రారంభించబడుతుంది. దీనికి నవంబర్ ముప్పై తారీఖు ఆఖరి అవకాశం. ఈ స్థానిక మంగళగిరి నియోజకవర్గ యువత మొత్తం కూడా దీంట్లో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఇది గత మూడు సీజన్లు చూసాం, ఎంతో బ్రహ్మాండంగా జరిగింది. ఈ నాలుగో సీజన్లో కూడా అంతకంటే బ్రహ్మాండంగా కూడా చేయడానికి ఏర్పాట్లు పూర్తిగా సన్నాహాలు జరుగుతున్నాయి. మన స్థానిక శాసనసభ్యులు నారా లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా జనవరి ఇరవై మూడో తారీఖున ఒక ప- పండగ వాతావరణంలో ఆ రోజు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ఉంటుంది. ఫస్ట్ ప్రైజ్ మూడు లక్షలు, సెకండ్ ప్రైజ్ రెండు లక్షలు, థర్డ్ ప్రైజ్ ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రతి మ్యాచ్కి కూడా మ్యాన్ ఆఫ్ the match మూడు వేల రూపాయలు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ స్థానిక మంగళగిరి నియోజకవర్గ యువత మొత్తం కూడా ఈ అవకాశాన్ని, సదవకాశాన్ని ఉపయోగించుకుంటారని మనవి చేసుకుంటూ, నాకు నారా లోకేష్ గారు యువతని ఏ రకంగా ప్రోత్సహిస్తారనేది మీ అందరికీ తెలుసు. ఎందుకంటే ఇటు క్రీడల్లో కానీ అట్లాగే ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో కూడా ఆయన ఎంతో కృషి చేస్తున్నారు. మన రాష్ట్రానికి కూడా పెద్ద ఎత్తున కంపెనీలు తీసుకురావడానికి ఆయన వంతు ఏ ఏ రకంగా కృషి చేస్తున్నారో మీరు చూస్తూనే ఉన్నారు. రీసెంట్ గా కూడా మన వైజాగ్ కి అనేక మంది పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున రావటం, గూగుల్ డేటా సెంటర్ రావటం, ఇదందరికీ మనందరికీ తెలిసిన విషయమే. లోకేష్ గారు మన నియోజకవర్గంలో పోటీ చేయటం అనేది ఈ నియోజకవర్గ ప్రజల యొక్క అదృష్టంగా నేను భావిస్తున్నాను. మరొకసారి ఈ అవకాశాన్ని స్థానిక యువతంతా సద్వినియోగం చేసుకుంటారని మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.